తెలంగాణ గట్టు మీద తల్లి తాడి చెట్టు మీద పొద్దువై పొడిసినావు, యుద్ధమై నడిసినావు. హా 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 ఓహ బహుజన బంధుకు ఓ సర్వాయి పాపన్న, బారుగీసిన సింహాని ఓ సర్దారు పాపన్న. బాకులాంటి మోకు దెబ్బవో సర్వాయి పాపన్న, గాయి గొల్ల గండ్రగొడ్డలో సర్దారు పాపన్న. కళ్ళు గీసే వృత్తిలోన కత్తివై పుట్టినావు, సర్వమ్మ గారాల కొడుకువై పెరిగినావు. అక్షరాలు రాయకున్న లక్షణంగా బతికినావు, అన్ని విద్యలందున ఆరితేరి నోడివయ్యా. ఆజాను బాహుడా ఆత్మగౌరవాని వయ్య, కీలాసపూరు కోట సర్వాయి పాపన్న, నీ పోరాట ఊటనే సర్దారు పాపన్న. హో తిరుగుబాటు రూపమా సర్వాయి పాపన్న, పేద గుడిసెలల్ల దీపమా సర్దారు పాపన్న. హో తిరుగుబాటు రూపమా సర్వాయి పాపన్న, పేద గుడిసెలల్ల దీపమా సర్దారు పాపన్న. ఆధిపత్య అహంకార ధొరలు భూస్వాములంతా పన్నుగట్టుమంటూ పల్లె మీద దాడి చేస్తా ఉంటే, పన్నుగట్టుమంటూ పల్లె మీద దాడి చేస్తా ఉంటే, తల్లి పిల్లలనక నాడు చిత్రహింసలెన్నో పెట్టి ఇల్లు దోసుకోని మాన ప్రాణమేదిస్తా ఉంటే, ఇల్లు దోసుకోని మాన ప్రాణమేదిస్తా ఉంటే, పోరు విత్తనాలను ఊరూర తల్లినావు, గిరిల్ల దండు గట్టి సర్వాయి పాపన్న, సమర శంఖాన్ని ఊదినావే సర్దారు పాపన్న. పెత్తందారులను సర్వాయి పాపన్నను చిత్తే చేసినవే సర్దారు పాపన్న. దొరగడీల మీద దండయాత్రనే చేసినావు, ఆస్తులన్నీ గుంజుకొని పేదోళ్లకు వంచినవు, ఆస్తులన్నీ గుంజుకొని పేదోళ్లకు వంచినవు. స్వయం పాలకుడవయ్యి సామాజిక న్యాయం కై కోటలన్న కొల్లగొట్టి పౌరుషాగ్ని చూపినవు. ఓ గోలుకొండ మీద ఎగిరినావు పోరు జెండవై, రాజనీతి తెలిసినోడ సర్వాయి పాపన్న, ఏ రాజు నీకు సాటి రాడు సర్దారు పాపన్న.
విప్లవాల వీరయోధుడా సర్వాయి పాపన్న, నీ త్యాగాన్ని గొంతెత్తి పాడుతామన్నా.
ఈరోజు బహుజన వీరుడు, విప్లవ నాయకుడు సర్దార్ సర్వాయి పాపన్న గారి మూడు వందల డెబ్బై ఐదో జయంతి సందర్భంగా ఈరోజు ట్యాంక్ బండ్ మీద బహుజనులందరూ సమక్షంలో జరుపుకోవటం జరిగింది. అలాంటి మహానుభావుడు ఆ రోజుల్లో మూడు వందల డెబ్బై ఐదు అంటే సుమారు మూడు వందల యాభై సంవత్సరాల క్రితమే, ఇరవై సంవత్సరాలు వయసు అయిపోయిన మూడు వందల యాభై సంవత్సరాల క్రితమే ఈ రజాకారులను, గెరిల్లా అందరినీ తరిమి కొట్టి ఆ రోజుల్లోనే పెద్ద పెద్ద కోటలు కట్టి పెద్ద పెద్ద కోటలు కట్టి బహుజనులందరినీ ఏకం చేసుకొని రాజ్యాధికారం తీసుకొచ్చినట్టు మహానుభావుడిని గుర్తు చేసుకోవటం, దానికి అనుగుణంగా ఈరోజు రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం ఈ జయంతి కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. అందరికీ నా యొక్క మనవి, ఆ రోజు ఈరోజు అంబేద్కర్ గారు రాసినటువంటి ఆయుధం ఓటు అనే ఆయుధంతోనే మనందరం ఆ రోజు కోటల్లో పడుకొని, చెట్లల్లో పడుకొని, గుట్టల్లో పడుకొని కూడా రాజ్యాధికారం తీసుకొచ్చారు. ఈరోజు బహుజనులందరికీ నా యొక్క మనవి ఏంటంటే, ఆ రోజు పోరాడి యుద్ధాలు చేసి చచ్చిపోయి కూడా రాజ్యాన్ని చేసినారు. ఈరోజు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగ ప్రకారం మన ఓటు, మనం ఉదయం పూట పోయి ఒక్క ఓటేసి రాజ్యాధికారాన్ని సాధించుకోవడానికి అవకాశం కల్పించినటువంటి అంబేద్కర్కి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మనందరం కూడా ఐకమత్యంగా ఉండి ఇప్పుడు మన రాష్ట్రంలో మన బీసీ ఉద్యమం ఏర్పడ్డది. బీసీలకు నలభై రెండు శాతం ఇస్తానని చెప్పి వాగ్దానం చేశారు. ఇలాంటి సమయంలో బహుజనులందరూ ఏకమైపోయి మన సర్వాయి పాపన్న గారిని ఆదర్శంగా తీసుకొని మన ఓటు అనే ఆయుధంతో మన ఓట్లు మనం వేసుకొని మన వాళ్ళని మనం గెలిపించుకున్నట్లయితే మనకి రాజ్యాధికారం ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి దయచేసి బహుజనులందరూ ఆలోచించుకొని ఓటు, ఎక్కడ యుద్ధాలు చేసేది లేదు, ఎక్కడ అడవిలో పండుకునేది లేదు, మన ఇంట్లో మనం పడుకొని ఉదయం పూట పోయేసి ఒక్క ఓటేసి మనం రాజ్యాధికారం తెచ్చుకోవడానికి అవకాశం ఉన్నది. కావున దయచేసి అందరూ మన ఓటుని మనం వేసుకొని రాజ్యాధికారం వైపు అడుగులేయాలని ఈ ఈ సర్వాయి పాపన్న గారిని ఆదర్శంగా తీసుకోవాలని నా యొక్క మనవి.
మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం రాజ్యాన్ని నిర్మించి అనేక గ్రామాలను పరిపాలన చేసిన మహానుభావుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బడుగుల హక్కుల కోసం శ్రమకు తగ్గ ప్రతిఫలం కావాలని చెప్పేసి ఆనాడున్న అగ్రరాజ్య ఆధిపత్య వర్గాలను వ్యతిరేకిస్తూ ఆ మహానుభావుడు వర్ధంతి వాళ్ళ ప్రభుత్వాలు, గత ప్రభుత్వమే అధికారికంగా ప్రకటించింది. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అధికారికంగా కార్యక్రమం చేయమని చెప్పింది. సర్దార్ సర్వాయి పాపన్న గౌడు నిజంగా ఆయన ఆశయాలని ముందుకు తీసుకుపోవాలంటే ఈ రాష్ట్రంలో ఉన్న, ఈ దేశంలో ఉన్న బడుగు బలహీన బలహీన వర్గాలు, మైనార్టీలు అందరూ ఐక్యం కావాలి. ఇవాళ మన రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ని బీసీలకు పెట్టింది. దీన్ని అమలు చేయడంలో పాలక వర్గాలు, అది రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, సిన్సియారిటీ లేదు, క్రమశిక్షణ లేదు. ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ కనుక అమలు చేయకపోతే మనందరం తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా ఇలా క్రియాశీలంగా పాల్గొన్నామో, ఈ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమంలో పాల్గొంది కూడా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలే. అట్లనే ఇలా నలభై రెండు శాతం రిజర్వేషన్ని ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసింది. ఈనాటి కేంద్ర ప్రభుత్వం అది పార్లమెంట్లో బిల్లు పెట్టి అది రాజ్యాంగ షెడ్యూల్లో చేర్చినట్లయితే ఇవాళ రిజర్వేషను చట్టసభల్లో కూడా మనకు రిజర్వేషన్ వస్తుంది. అది హక్కు. ఎందుకంటే ఇవాళ మనం ఈ రాష్ట్రంలో దాదాపు ఓన్లీ బీసీలమే యాభై ఐదు శాతం ఉన్నాం. ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు కలిపి మొత్తం తొంభై శాతం దాకా ఈ ఈ వర్గాలు ఉన్నాయి. అందువల్ల ఈ రిజర్వేషన్ అమలు చేయడం కోసం మరో ఉద్యమం అయినా మనం బీసీలందరం చేయాలి. మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకి, ఈ దేశంలో ఉన్న ప్రజలకి బీసీలందరూ ఐక్యమై నలభై రెండు శాతం ఈ సర్వాయి పాపన్న గౌడి యొక్క వర్ధంతి రోజున ఒక కార్యాచరణ తీసుకొని నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలయ్యే విధంగా మీరందరూ పోరాడినట్టయితే నిజంగా సర్వాయి పాపన్న గౌడ్ ఆశయాలని సాధించిన వాళ్ళైతే ఆ వెలుగులో మీరందరూ ఉండాలని కోరుతున్నాను.
దాని సందర్భంగా ఇక్కడ వచ్చిన నాయకులందరూ, బహుజన నాయకులందరూ కూడా నమస్కారాలు. ఇక్కడికి వచ్చిన కలెక్టర్ గారు కూడా ఒకటి బీసీలు ఇక్కడ సర్దార్ పాప అనేది పెట్టారు కాబట్టి అక్కడ ఫోటో పెట్టి పెట్టడం కాదు, ఇక్కడ అందరు కూడా రెండు వందల మంది దాదాపు వచ్చారు. కలెక్టర్ గారు కూడా ఆలోచన చేసి ఇక్కడనే జయంతులు జరిపించాలని, ఎక్కడ ఉండి ఇక్కడ కాడ అక్కడ ఆ విధంగా జరిపిస్తే బాగుంటుందని కలెక్టర్ గారు కూడా సూచన చెప్పారు.
బీసీలందరూ కూడా ఏకం కావాలా. నలభై రెండు శాతం ఏదైతే గవర్నమెంట్ ప్రకటించిందో అది ఖచ్చితంగా వచ్చిందాకా బీసీలందరూ కూడా ఏకం కావాలంటే మనసు.
పాపన్న మూడు వందల డెబ్బై ఐదో జయంతి సందర్భంగా హాజరైన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, సర్దార్ సర్వాయి పాపన్న ఏ ఆశయం కోసమైతే బహుజనుల రాజ్యాన్ని స్థాపించి రాజ్యాధికారం ద్వారా మన హక్కుల్ని పొందాలని అనుకున్నాడో ఆ విధంగా మనం కూడా బహుజనులు రాబోయే రోజుల్లో ఐక్యమై రాజ్యాధికారం దిశగా పయనించాలి. దీనికి ఓటు అనే ఆయుధాన్ని అంబేద్కరు ఓటు అనే ఆయుధాన్ని ఇచ్చాడు. బహుజనులారా, మీకు ఓటు అనే ఆయుధాన్ని ఇస్తున్నా, దీన్ని ఉపయోగించుకొని రాజులవుతారు, అమ్ముకొని బానిసలవుతారు అని చెప్పేసి చెప్పటం జరిగింది. అందుకనే మనం ఓటు ద్వారా ఇవాళ రాజ్యాధికారం సాధించేదానికి మనకు ఓటు అనే ఆయుధం ఉంది. అందుకనే రాబోయే రోజుల్లో బహుజనులంతా ఐక్యమై ఓటు ద్వారా మనం బహుజనుల్ని ఎన్నుకున్నట్లయితే రాజ్యాధికారం దిశగా పయనించడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు బీసీ ఉద్యమం నడుస్తూ ఉంది. నలభై రెండు శాతం బీసీ ఉద్యమం పేరుతో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం హడావుడి చేస్తూ ఉంది. అక్కడ బీజేపీ దానికి అడ్డంకు వేస్తూ ఉంది. అందుకనే ఇది కుంటిసాకుగా చూపి ఎన్నికలు కూడా వెళ్లకుండా పోతా ఉన్నది. అందుకనే నలభై రెండు శాతం ఇస్తారా బీసీలు, బీసీలు సగం, బీసీలకు సగం, ఆర్థికంలో సగం, అవకాశాల్లో సగం, కానీ ఎక్కడ మనం అని చెప్పేసి మనమంతా ఐక్యమై పోరాడాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ.
ఈరోజు లకారం ట్యాంకు బండపై మూడు వందల డెబ్భై ఐదో జయంతి ఉత్సవాలు సర్దార్ సర్వాయి పాపన్న గౌడి నిర్వహించుకోవటం జరిగింది. అందులో భాగంగా ఏదైతే ప్రభుత్వం వారు ఇక్కడికొచ్చి చేయాల్సిన కార్యక్రమాన్ని కూడా కలెక్టరేట్లో చేయటం అనేది ఇక్కడ బహుజన బహుజన సంఘాలు కూడా తీవ్రంగా ఖండిస్తున్నాయి. భవిష్యత్తులో ముందు ముందు కూడా అలాంటి ఆలోచనల్ని ప్రభుత్వం వారు నిర్మించుకోవాలని, ఎక్కడైతే ఈ ట్యాంకు బండ్ మీద ఈ కార్యక్రమాలు నడుస్తున్నాయో అక్కడే ఈ యొక్క జయంతి ఉత్సవాలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రభుత్వం వారికి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జయంతి సర్భ సందర్భంగా ఖమ్మం జిల్లా కేంద్రంలోని లకారం ట్యాంకు బంద్ నందు వివిధ గౌడ సంఘాల ఆధ్వర్యంలో, అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి అమరగాని వెంకన్న గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు జయంతి కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందకరమైన విషయం. మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాల క్రితమే ఆ రోజు బహుజన రాజ్యాధికారాన్ని ఏ విధంగా స్థాపించాలి అని బుక్కులో లేకపోయినా కానీ ఆ రోజు ఈరోజు ఐఏఎస్లు ఐపీఎస్లు ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ విధంగా ఆ రోజు బీసీలకే రాజ్యాధికారం రావాలి, బడుగు బలహీన అందరినీ కూడా కలుపుకొని యాదవ్స్ని, కుమ్మరోళ్ళని, కమ్మరోళ్ళని, ప్రతి ఒక్కళ్ళని, బడుగు బలహీన వాళ్ళందరినీ కూడా కలుపుకొని ఆ రోజు సర్దార్ సర్వాయి పాపన్న గారు గోల్కొండ కిలానే ఏలారు. అయినా కానీ ఈరోజు ఈ ప్రభుత్వాల వైఫల్యం వల్ల నలభై రెండు శాతము ఏదైతే గవర్నమెంట్ ఇస్తున్నామని చెప్పి చెప్తున్నదో అది త్వరగా కూడా క్లియర్ చేసి రానున్న లోక్సభ కానీ అసెంబ్లీ ఎలక్షన్లలో కానీ, అదేవిధంగా ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లో ఏదైతే నలభై రెండు శాతం ఇస్తున్నా అంటున్నారో ఎట్టి పరిస్థితుల్లో కూడా నలభై రెండు శాతం రాజ్యాంగబద్ధంగా ఆమోదం తెలిపి దాని ద్వారానే రానున్న ఎలక్షన్లోకి వెళ్ళాలని మా గౌడ సంఘం తరపున ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ప్రముఖంగా ఇక్కడ వినిపిస్తున్నటువంటి ఒక సమస్య ఏముందంటే, పార్టీలకి అతీతంగా కానీ ఇక్కడ ఏది చేసినా కానీ గవర్నమెంట్ అనేది అధికారికంగా చేస్తుంది. కానీ వాళ్ళు చేసే క్రమంలో ఆ నాలుగు గోడల మధ్యనే చేస్తున్నారని చెప్పేసి వివిధ సంఘాల నుంచి ఒక ఏదైతే ఉందో వ్యతిరేక వైఖరి వైఖరి వస్తుంది. దీన్ని ప్రభుత్వం గ్రహించి రానున్న రోజుల్లో ఎవరైనా బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నాయకుల ఏవైతే ఉన్నారో వాళ్ళ సంఘాలను కలుపుకొని మునుముందు కూడా పబ్లిక్ ప్లేస్లోనే చేస్తే నిర్వహిస్తే బాగుంటుందని మేము గవర్నమెంట్కి విన్నపం తెలియపరుస్తున్నాం. Thank you.